Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning. జై శ్రీరామ్. భరత్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వచ్చేసి ఇక మా వాళ్ళు అందరు లేచారు, టిఫిన్ కూడా చేసారు అన్నమాట. ఈరోజు వచ్చి రెండు టిఫిన్లు చేసారు, దోశ ఒకటి అండ్ నైట్ అన్నం ఉంటే పోపు చేసారు అన్నమాట. దోశలు వచ్చేసి ఇంకా రెండు మూడు ఉన్నాయి. రోజు భరత్ గారు తింటాడు, మళ్ళీ ఇంకా రౌండ్ వేస్తాడు. కారం అయితే ఇటు వచ్చేసి Sunday స్పెషల్ బిర్యానీ చేసుకుంటున్నాం. వావ్, చుట్టాలు వచ్చారు కదా, చుట్టాల కోసం బిర్యానీ ఇవాళ. అందులోటి మృగశిర కారం తెల్లగా వస్తాయి, తెల్లగా పడుతుందా?
నేను నల్లగా పడుతున్నారా?
ఓకే, రెడీ చేస్తూ చూద్దాం.
నువ్వు ఉన్నదే నల్లగా.
ఏమేమి వేస్తారో చూపిస్తే ఇలా. ఇప్పుడు చికెన్ అయితే కడిగి వేసారు.
తేజుగా వచ్చి చిన్నగాడే వేస్తుంది అలా.
ఏ చిన్నగాడా? ఏ చిన్న
చిన్నగాడ అర్థం పడుతుంది.
చెఫ్ అవుతాడు ఇక చిన్నగాడిగా.
అదే వేస్తాడు.
ఇవన్నీ తీసిపెట్టి మసాలాలు ఇట్లన్నీ డబ్బాలు ఇవన్నీ కింద పెట్టుకో.
కింద కింద పెట్టుకుందామా మరి?
లే పైన ఉంటుంది, లే కింద వద్దు మనం పైన.
కూర్చొని మంచి నీట్గా కలపాలమ్మా.
ఎందుకు ఇవి ఎన్ని గరం తెచ్చారు ఎందుకు మసాలా ప్యాకెట్స్?
ఇప్పుడు దీంట్లో ఇగో ఇది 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 సొంటి,
ఏ బిర్యానీకి అయితే అన్నీ వేసి ఇవి మిక్స్ చేస్తూ మసాలా గిట్ల వేసిర్రు, ఉప్పు గిట్ల వేసిర్రు.
మిరియాలు,
ఓకే, ఇంకా ఇంకేమేమి వేస్తారు చెప్పండి.
ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి,
అవి కామన్, అవి కామన్. అవి అవి కాకుండా ఇంకేమైనా వేస్తే చెప్పుర్రి. ఇంకా మావాడు చెప్తా అంటే ఏమో వేస్తుందంట స్పెషల్గా.
ఓ పెరుగు,
స్కిప్ చేయకుండా అయితే చూడండి.
పెరుగు ఇప్పుడు వద్దు నాన్న,
పెరుగు తర్వాత మిక్స్ చేసినాక వేస్తుంది.
నిమ్మకాయ కట్ చేయాలా?
నిమ్మకాయ కట్ చేయి
ముగ్గురు కారం తక్కువ, ఎందుకంటే కారం ఎక్కువ ఉంటుంది ఇది.
చాలుగా.
చాలు వద్దు, వంటలు వేస్తే మళ్ళీ మాది కారం ఎక్కువ ఉంటుంది అన్నమాట. అందుకే చాలా ఘా ఘాటు ఎక్కువ ఉంటుంది, అంటే కారం ఎక్కువ ఉంది.
ఇదే ఫస్ట్ వాడుతున్నది కారం, ఎట్లున్నా తినాలి.
అందుకే ఒకటే రెండు స్పూన్లు వేసినావా?
రెండు వేసినా అదే స్పైసెస్ ఉంటాయిగమ్మా.
రెండు స్పూన్లు వేసిన. అవును. ఓకే, ఇవాళ భరత్ ఇంకా మా భార్య చేస్తారు. ఇవాళ ఎట్లుంటుందేమో.
నెయ్యి
నెయ్యి కూడా నెయ్యి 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 అయిపోయింది నాయన. ఇది ఇంట్లో నెయ్యే, అప్పుడు పాలు తెచ్చగా లీటర్ పాలు అల్లంచి మీగడ తీసి చేస్తామంట నెయ్యి అయిపోయింది.
తీసిన అది ఉంది. ఇలా పిండుతావు అట్లా చేతితోటేనా?
అవును రా, మిషన్ ఉందిరా, మిషన్ తీసుకురా రే.
దాన్ని యూజ్ చేయాలిరా.
వీళ్ళు ఒక్కొక్క ఐటమ్ భరత్ గాడు వేస్తున్న అటు నుంచి ఏమి వేస్తుంది, ఏమేమి వేస్తారు చెప్తలేరు కానీ
ఎట్లున్నా మా వదిన తింటది.
ఏమేమి వేస్తారు చెప్తలేరు కానీ ఇక చేస్తున్నారు ఇద్దరు.
నిమ్మకాయ.
మా మీద హోప్స్ ఉన్నాయి మీ చెల్లెలకి.
భరత్ చేస్తుండే ఎట్లుంటుందో చూడాలి ఇలా. భరత్ నువ్వే కలుపురా చెయ్యి, మా పిన్నిది ఇక మంటలు వేస్తుందంట చెయ్యి, ఓకేనా?
Okay okay.
రెండు పచ్చిమిర్చి వేస్తాయా?
రెండు పచ్చిమిర్చి అంటారు, మీరు కూడా రెండే తెచ్చుకోండి, ఎక్కువ తెచ్చుకోకండి.
అదే రెండు మూడు రెండు పది వేస్తా.
రెండు పది అంటే వేస్తా అంట,
మీరు పదే తెచ్చుకున్నాను.
పది తెస్తా అంట ఫ్రెండ్స్, మీరు కూడా పది తెచ్చుకోండి. నువ్వు నిమ్మకాయలు ఎన్ని వేసినావురా?
ఒకటే ఒకటే
యాభై
ఒకటే వేసిరంట ఫ్రెండ్స్, ఒకటే తెచ్చుకోరు నిమ్మకాయ కూడా, మీరు ఎక్కువ తెచ్చుకోకురి. బా ఇట్నే బాగుందిరా, ఇట్నే తిందాం రా.
తిను ఇక మరి. నువ్వు మీ చెల్లె పెట్టినా ఫస్ట్ నీకా?
కలుపురా కలుపురా రే, ఇట్నే తిందాం, నోరు ఊరుతుంది.
లెమన్ వేసి చేస్తా ఒక జాలా.
ఒక తర్వాత ఇబ్బంది అవుతుంది.
నోరు ఊరుతుంది అనద్దానా? ఉంటామా ఉండమా అనాలే.
అగో మా చెల్లి ఏమంటుంది, ఉంటావో ఉండవో అంటుంది.
సరే మీరే చేయండి, మేము తింటాం ఎట్లున్నా మాకు.
నిమ్మకాయ పిండిరా భరత్? ఇంకోటి ఒకటి పిండి, ఇంకోటి పిండి, అది రసం కొంచెం వస్తుంది.
ఇంకోటి విన్నాను. కొత్తిమీర పుదీనా కట్ చేద్దాం.
అది
ఒకసారి తాగి
చేసి మావాడు కలిపేస్తున్నాడు భరత్. మంచిగా కలుపురా రే, పీస్ పీస్కు మంచిగా మసాలా.
ఎప్పుడైనా చేసావా? ఇదే ఫస్ట్ టైం ఆరా చిరు?
అవును రే మర్చిపోరా రే, ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చా, ఫస్ట్ టైం కలుపుతున్నంట మావాడు.
టైం
మంచిగా కలుపు, పీస్ పీస్కు మసాలా పట్టాలి. వావ్, కలర్ కూడా బాగా వచ్చింది. పెరిగేస్తే ఇంకా మస్తు వస్తుంది కలర్.
పెరుగు ఇప్పుడు ఏం వద్దాము, ఒక హాఫ్ అన్ అవర్ ఇది అయినాక.
అది మ్యాగ్నెట్ అయినాక ఎద్దులే. ఇటు వచ్చేసి కొత్తిమీర పుదీనా కూడా కట్ చేస్తుంది.
నిన్ననే తెచ్చినాము, అప్పుడే కొంచెం ఎక్కువ ఏం లేదు.
ఖరాబ్ అయింది కదా, ఆయన ఎండకు ఉంటలేవులే. అమ్మో ఎండ ఎట్లా కొడుతుంది మస్తు. ఇవాళ నిన్నైతే బీభత్సం కొట్టింది ఎండ.
అంత దూరం పోమని చెప్పి ఒకటేసారి
ఒక్కొక్క పీస్ కూడా కలుపురా, ఒక్కొక్క ఒక్కొక్క పీస్ కూడా తీసి తీసి కలుపు. ఓకే, మావాడు బాగానే ట్రైనింగ్ అవుతాడు, ట్రైనింగ్ అవుతాడు.
ట్రైనింగ్ అవుతుండు.
భరత్ బిర్యానీ సెంటర్. ఏ పేరు కూడా సూట్ అయిందిరా మంచిగా. ఏ భరత్ పెట్టుకో.
పెట్టుకుంటా ఇక.
ఇక ఇంకా అటు వచ్చేసి మా వాళ్ళు చెస్ ఆడుతారు పొద్దు పొద్దుల. ఇక తినేసిరు టిఫిన్ తినలే.
అటు తినలే ఇంకా తోనే తోనే.
ఓ అమ్మ, అరే తేజు, అరే లేవురా, నేను లేవు, బ్రష్ చేయలే, బ్రష్ చేయకుండా నాటు చెస్ ఆడుతుంది. ఇక రైస్ కూడా నానబెట్టారు, two K Gs basmati rice. Basmati rice two K Gs. Friends ఇగో అయిపోయింది బిర్యానీ చేసేసిరు. నేనైతే పడుకొని ఇప్పుడే లేచిన. వాడు చిన్నగాడు చేసేసిండు సక్సెస్ఫుల్గా. వావ్,
ఐదు గంటలు అనుకుంటు ట్రైన్.
ఐదు గంటలే
అవును
ఒక మాట్లాడటానికి ఉండాలి. పండి పనుకొని ఇప్పుడే లేచిన. తీరి చూపేరి
చూపి చూపిరా.
అంటే నువ్వు పట్టుకొని నన్ను ఏమంటావు?
చూపిరి, మీరు చేసిన బిర్యానీ చూపిరి మాకు, మా సబ్స్క్రైబర్లకు.
ఫుడ్ కలర్ వేయలేదు.
ఓకే, ఏమొద్దులే మనకు ఫుడ్ కలర్కి ఏమొద్దు అవన్నీ.
మంచిగా న్యాచురల్ ఉంటుంది.
ఇగో
రైస్ అయితే బాగుంది పుల్లు పుల్లుగా. ఇంకా పీస్ ఉడికిందో లేదో చూద్దాం మళ్ళీ కింద.
ఉడికింది ఆల్రెడీ, చిన్నగా చూసిండు.
ఓకే తీసినాము బాగా పెద్దదా?
అటు ఉడికింది.
రైట్, మస్తు అయింది పీస్. రైట్ పెట్టేసారు, తినేద్దాం ఇంకా మొత్తం. వచ్చేసి ఇళ్ళకి టమాటా కుర్మా కూడా చేసారు.
టమాటా కుర్మా రైతా
బాగున్నది. ఇది కూడా నా పెరుగు కూడా చేసిరుగా.
రైతా
రైట్, ఇక తినేద్దాం ఇక టైం మీద ఎట్లయినా లంచ్ టైం. హాట్
వాటర్ బాగానే పడ్డాయి కదా. ఆడికన్నా
పెరుగు వేసిరా పిన్ని?
ఎందుకు
బిర్యానీలో పెరుగు వేస్తారు కదా, మీరు వేసిరా అని.
పెరిగేస్తేనే గ్రేవీ వస్తుంది నాన్న.
మమ్మీ వేయదు.
మమ్మీ చేయదు.
చేసి చేసింది ఒకే ఒక్కసారి బిర్యానీ, అప్పుడు కూడా వేయలే.
పెరిగేయలే.
వేసిందో వేయలేదు గుర్తులేదు. వేయలే అని నాకు అనుకుంటున్నా.
అందుకే అట్లా పెట్టాను. పెట్టద్దు.
పొగ మొత్తం నా మొహానికి వస్తుంది.
నెక్స్ట్ అందుకే
అవి నీకు పెట్టినా చాలా ఉన్నాయి కదా కర్రీస్.
కొంచెం సాల్ట్
సాల్ట్ పడుతుందా?
బిర్యానీ.
పక్కనే వేసిన నేను కూడా ఇంకా మళ్ళీ వేయలే.
కొంచెం ఉప్పు పడుతుందంట. ఏం చేసినావు?
నేను కావాలని అంటే చెప్పలేం కదా ఎక్కువ అవుతుందేమో అని.
అదే అదే తక్కువనే పర్లేదు కానీ.
ఉప్పు ఉప్పు అది కారం.
డాడీకి
స్పైసెస్ తక్కువనే ఉన్నాయి కానీ
డాడీ లెగ్ పీస్ అయ్యవా?
లెగ్ పీస్ ఏడదోలాల నాన్న.
చూపిడేనా?
మధ్యలో ఉంటే లెగ్ పీస్లు నాలుగు మధ్యలో పెట్టిన.
మధ్య అటు ఇటు పెట్టాలరా. దొరికింది.
దొరికిందా?
ఒకదాని వెనకాల ఒకటి నాలుగు వస్తాయి.
అదేంది ఇది చూడ చూడ.
చూరే చూరే అయింది. అయితే పడుతుంది.
అయ్యా, కింద పడ్డది.
ఏం కాదు.